ఎన్ని బస్తాలు మంచి? 6, తాలు ఒకటి. 16,011 రూపాయలు. ఏ ఊరు? మండలం? కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లా.
15,600 రూపాయలు. 15,600, 15,600, 15,600, 16,000 రూపాయలు.
ఏంది ఏనా
16,000 100, 200, 200, 300,
200,
6,000 అయిందిలే నాకు.
300, 350, 16,350 రూపాయలు.
50,
16,400, 16,004 పాతిక, 16,500 రూపాయలు.
25, 25
550, 5 పాతిక, 550, 550, 550, 575, 16,575 రూపాయలు.
అన్నవా? 25, 25.
16,575, 16,575 రూపాయలు. 16,600, 16,600, 16,600 పాతిక, 16,600 పాతిక, 650, 650, 675, 675, 675, 675, 675,
రైతు ఎవరు? రైతు
675.
ఏది?
రవి 675 పోతున్నారా?
పర్లేదు పర్లేదు, ఆడైన ఇబ్బంది ఏం లేదు.
అయిపోయింది, దగ్గరకు వచ్చింది. 675. ఆ పాత కలిపి 3 సార్లు అని కొట్టేస్తా. ఎందుకు 7 రూపాయలు అయిపోద్ది. 16,700 రూపాయలు. 16,700, 16,700, 16,700, 16,700 రూపాయలు. ఏక్ దోడే పోతుంది.
పోనీ పోవటమే.
16,700. అశోక్ 8 రూపాయలు అయిందన్నావు నిన్న, 8 రాస్తా చెప్తే రాస్తున్నావు. ఏకతో మళ్ళీ అనేలోపు ఎవరో ఒకళ్ళు వస్తారుగా. 16,700. ఏక్ దో అడే పోనే తీన్ తీన్ బార్ రాసుకో.
అందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. మిరపలో ప్రధానంగా ఈ యొక్క ఎర్ర నల్లి, బ్లాక్ ట్రిప్స్ ఎక్కువగా రావడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క తెల్లదోమ, పచ్చదోమ సమస్యలు, క్రాప్ సెట్ కాకపోవడం, రకరకాల మందులు కొడుతున్నారు, క్రాప్ సెట్ కావడం లేదు. ఎదుగుదల మాత్రం తోటలు చూసుకుంటే మల్లెపూలు అంటే ఫ్లవరింగ్లు ఉన్నా కానీ గడ్డిపోత సమస్యలు, ఈ యొక్క గుడ్డిపోత రావడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క తెల్లదోమ సమస్య ఉండడం వల్ల, అలాగే ఈ యొక్క ఎర్రనల్లి సమస్యలు పూతలు ఉండి మీకు మిరపకాయ అనేది పిందెకట్టుగా మారడం లేదు. మా యొక్క పంట పొలంలో నేను వచ్చేసి ఈ యొక్క రక్ష అయితే స్ప్రే చేయడం జరిగింది. రక్ష స్ప్రే చేయడం వల్ల మీరు చూడొచ్చండి, పిందెకట్టు దిగటం. ఎప్పుడైనా క్రాప్ సెట్ అవుతుందంటే ఖచ్చితంగా పంట పొలం వచ్చేసి బ్లాక్ కలర్ నల్లగా మంచిగా మారడం జరుగుతుంది. సో ఈ యొక్క పిందెకట్టు చూడొచ్చండి ఎట్లా దిగుతుంది అనేది, షైనింగ్ కానీ తోట ఫ్లవరింగ్ కానీ ఒకసారి మీరు గమనించవచ్చు.
అలాగే తోటలో మనకి ప్రధానంగా ఈ యొక్క రక్ష ఏ విధంగా పనిచేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా మీకు తెలియజేయడం. ఈ రక్ష వచ్చేసి నానోఫిల్ క్రాప్ సైన్సెస్ వాళ్ళది. ఇది మన కెమికల్ ప్రోడక్ట్ అని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఈ మిరపలో మనకి 3 బాటిల్ ఉంటాయి. ఈ 3 బాటిల్ గురించి కూడా నేను తెలియజేస్తాను. ఇది ఎకరం డోసు 6 నుంచి 7 ట్యాంకులు మన పంట పొలంలో ఎకరానికి స్ప్రే చేసుకోవచ్చు. 15 లీటర్ బిందె ఉంటే మనం 8 నుంచి 10 ట్యాంకులు కొట్టుకోవచ్చు. ప్రధానంగా ఈ యొక్క రెడ్ కలర్ బాటిల్ వచ్చేసి మనకి ఫ్లవరింగ్ మంచిగా రావడానికి, అలాగే క్రాప్ సెట్ కావడానికి, గడ్డుపోత సమస్యలకి, తోట మంచి గనుపులు దగ్గర రావడానికి ప్రతి ఒక్క దాన్ని పనిచేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క బాటిల్ వచ్చేసి మనకి తెల్లదోమ, పచ్చదోమ, ముడత సమస్యలు, ఆకు ముడత కానీ.